ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మీరు చూస్తున్న ఈ వీడియో చేతబడి నివారణ అన్నమాట. ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే, ఇంట్లో మనశ్శాంతి లేక చాలా అవస్థ పడుతున్న వారు, గురూజీ నేను ఇంటి సమస్యతో చాలా బాధపడుతున్నాను, అదేవిధంగా మా భార్యాభర్త మధ్యలో కలహాలు బాగా ఉన్నాయి అంటూ నాకు ఫోన్లు చేయడం జరిగిందమ్మా. వారి కోసం ఈ వీడియో చేస్తున్నాను. లైవ్లో చేసిన వేరే వాళ్ళ యొక్క సమస్య వీడియో ఇది. ఈ వీడియోలో చేతబడి ఎలా చేస్తారో మీకు చూపిస్తాను, ఎలా తీస్తారో చూపిస్తాను అన్నమాట. మరిన్ని సమాచారం కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నా నంబర్ని ఫోన్ చేయండి, మీకు అందుబాటులో.